అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ గారు.
రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
వృశ్చిక రాశి వారికి ప్రశాంతంగా ఉన్నారు. సప్తమ గురుడు హ్యాపీగా ఉన్నారు. తర్వాత కాకపోతే రెండు గ్రహాలు బాగుండలేదు. అర్ధాష్టమ శని, తర్వాత పంచమ రాహు. మరి అర్ధాష్టమ శనితో అలవాటు పడిపోయారు, కష్టాలు పడి పడి పడి. కాబట్టి ప్రతి పనిలో కూడా ఆలస్యము, అలసత్వము ఇవన్నీ కూడా ఉండడం అనేటటువంటి జరుగుతాయి. ఇది ఇది మినహా ఆదాయాలలో మంచి ఆదాయం ఉంటుంది. కారులో తిరుగుతాడు ప్రతి వృశ్చిక రాశి వాడు కూడా. యావరేజ్గా తిరగలేదంటే ఇంకా అతను దురదృష్టవంతుడే. ఇంకా వృశ్చిక రాశి వాళ్ళు ఎప్పుడూ యాక్టివ్గా ఉంటారు. చక్కగా ఈ నెలలో అందరూ కూడా అమ్మాయిలంతా కూడా ప్రేమించి దడేలని మధ్యలో వదిలేస్తారు. ఈ వీళ్ళని నమ్ముకున్నటువంటి మగవాళ్ళు గ్యారంటీగా బాటిల్ పట్టుకోవడమే వీళ్ళకి ఆలస్యం. ఆ విధంగా స్టూడెంట్స్ మాత్రం పాపం ఇలాంటి జోలికి వెళ్ళకండి. పెద్దోళ్ళు అయితే వాళ్ళు తట్టుకోగలుగుతారు. స్టూడెంట్స్ ఏంటంటే కష్టపడి చదవాలా. ఇలాంటి లవ్ అఫేర్స్లోకి వెళ్తే పక్కాగా జరిగేది ఇదే. వృశ్చిక రాశి వాళ్ళకి జనవరి నెలలో అయిపోతారు.
చెడు వ్యసనాలకి అలవాటు అవుతారు అంటారు.
చెడు వ్యసనాలు ఆల్రెడీ అలవాట్లలో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇదొకటి అడిషనల్గా అయిపోద్ది. ఎందుకంటే మా మందు అనేది ఎవరో ఒకరితో స్టార్ట్ అవ్వాలి. అయితే ఫ్రెండ్తో అయినా అవ్వాలి, లేకపోతే లవర్తో అయినా అవ్వాలి. ఈ లవర్ హ్యాండ్ ఇచ్చేయడం వల్ల వీడికి వీడే పెద్ద బిగ్ బాస్ లాగా అయిపోతాడు అనమాట. శుభ్రంగా తాగుడే తాగుడు. కాబట్టి పనుల దగ్గరికి వచ్చేసరికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటాయి. సంపాదనలు బాగానే ఉంటాయి. కాకపోతే మనశ్శాంతి ఉండదు. వీళ్ళ చెప్పిందే జరగాలని పట్టుకుంటారు ఈ వృశ్చిక రాశి వాళ్ళు. మేము చెప్పినట్టుగానే వినండి అంటారు. తీర్థయాత్రలకు వెళ్తారు. అందరూ కూడా పిఠాపురం పోతారు, దత్తాత్రేయ స్వామి వారి దర్శనం అని చెప్పేసి. కూతుర్ల లీవులు కాలేజీల నుంచి, తండ్రుల లీవులు, వీళ్ళు తండ్రుల్ని అందరూ కలిసి వీళ్ళు పిఠాపురం పోవడాలు. ఆ విధంగా ఎంజాయ్ ఎంజాయ్. ఆ తర్వాత జనవరి ఫస్ట్న వచ్చింది చక్కగా, అదొక ఎంజాయ్మెంట్. డిసెంబర్ ముప్పై ఒకటి అదొక ఎంజాయ్మెంట్. దాని తర్వాత నెక్స్ట్ సంక్రాంతి పండుగ వచ్చింది. ఆఫ్టర్ సంక్రాంతి తాగుడే తాగుడేళ్ళు, బిఫోర్ సంక్రాంతి తాగుడే తాగుడు. తర్వాత కానీ ఏదైనా ఎంజాయ్మెంట్ మూడ్లో మొత్తం పన్నెండు రాసుల వాళ్ళు ఉంటారు. పాపం ఈ రాశి కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి పాత పాత ఫ్రెండ్స్ కలవడము, వాళ్ళ నెమరలు వేసుకోవడాలు, ఇవన్నీ కూడా పాత జ్ఞాపకాలు నెమరు వేసుకోవడాలు, ఇవన్నీ కూడా జరుగుతాయి పాత జ్ఞాపకాలతోనే. ఆ విధంగా ఇల్లు లేనటువంటి వాళ్ళు మరి ఇళ్ళు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. తర్వాత ఈ యొక్క నెలలో చక్కగా రకరకాల ఫంక్షన్స్ జరుగుతాయి. కేవలం అన్నీ వృశ్చిక రాశి అంతా గుడ్లే గుడ్లే.
సో చాలా గుడ్ న్యూస్లో ఉన్నాయి అయితే వృశ్చిక రాశి వారికి.
కాకపోతే ఏంటంటే మనశ్శాంతి ఉండదు. కాకపోతే ఎన్ని చేసినా సరే అండ్ దొంగలు వదలరు వీళ్ళని. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే దొంగోళ్ళని ప్రేమిస్తారనమాట వీళ్ళు. వృశ్చిక రాశి వాళ్ళు ఎవడైనా పోలీసులు పట్టుకుంటారు, దొంగోళ్ళని ప్రేమిస్తారు భయం కూడా లేకుండా డేర్ అండ్ డాషింగ్ అనమాట. ఈ ఏంటంటే ఏది చేసినా సరే డేర్గా మేము చేయాలి అనేటటువంటి ఉద్దేశమే తప్ప అక్కడ ఆలోచనాపూర్వకంగా వీడిని దొంగలు చేయకూడదు, మంచివాళ్ళు చేయాలి అనేటటువంటి వివేకం కోల్పోతారనమాట. మనం మనుషులు చెప్పినా కూడా వినరు, పంచమరాహు విన్నబడు. కాబట్టి సినిమా యాక్టర్లు సినిమాలు తెగతీసి పడేస్తారు. ఇప్పుడు బ్రహ్మాండంగా ఇప్పుడు వివాదాల్లో ఉన్నటువంటి హీరో అప్పుడు టాప్ హీరో అయిపోతాడు, మంచి రాబోయేటటువంటి థర్డ్ పార్టీలో టాప్గా అయిపోతుంది. ఆ విధంగా ఏకంగా మా బ్రదర్ వేణుస్వామి అయితే ఏకంగా అతను సీఎం అయిపోతాడని చెప్పాడు. కాబట్టి అంటే పాలసీ ఉంటుందన్నమాట, జైలుకి వెళ్ళిన వాళ్ళు సీఎం అవుతారు, అదొక పాలసీ. ఆయన వేణుస్వామి గారు చెప్పింది కరెక్టే, జైలుకి వెళ్ళిన వాళ్ళు సీఎంలు అవ్వాలి. పులిని రూమ్లో వేసి బాధేస్తే మళ్ళీ పులి తిరిగి వస్తుంది, వేణుస్వామి పులి అయిపోయి తిరిగి వచ్చినట్టుగా అల్లు అర్జున్ కూడా పులి అయి తిరిగి వస్తాడు. మన అందరం అంతే అనమాట.
వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు ఈ మాసంలో?
వైవాహిక జీవితం ఎలా ఉంటుందంటే ఆదివారం నాడేమో సూర్యనారాయణమూర్తి వ్రతం, సూర్యనారాయణ పూజలు, సోమవారం నాడు శివుడు, మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, బుధవారం ఒకటి వదిలేస్తారు, గురువారం నాడు షిరిడి సాయినాథుడు, శుక్రవారం నాడు అమ్మవారు, శనివారం నాడు శనీశ్వరుడు, లేదా వెంకటేశ్వర స్వామి. ఇంకెక్కడ ఏం మిగిలిందండి అంటే ఇంకా ఆదివారం నాడు వదిలేస్తారు. ఈ ఈ రెండు వారాలు ఉపవాసాలు చేస్తారు ఆడవాళ్ళు. కనీసం పూజలు పునస్కారాలని ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. మొగుడికి విసుగు వస్తుంది, ఏంటి వ్రతాలు ఏంటి ఇవన్నీ ఎన్ని నెలల నుంచి చూస్తున్నాడు, సేమ్ ఇదే ఇది అనమాట. వృశ్చిక రాశి వాళ్ళు నెలల నెలల తరబడి ఇలాగే చేస్తున్నారు. ఇలాగే చేస్తుంటే వాడికి పూజల మీద విరక్తి వచ్చేసి వైరాగ్యంలోకి వెళ్ళిపోతాడు. ఇంకా నయం పాపం వృశ్చిక రాశి మగవాళ్ళు మంచివాళ్ళు, దేన్నో దాన్ని తగిలించుకోవట్లేదు అనమాట. కాబట్టి పూజలు పునస్కారాలు ఎక్కువైపోతాయి వీళ్ళకి, మూఢనమ్మకాలు ఎక్కువగా అయిపోవడం జరుగుతాయి. ఎందుకంటే లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన వీళ్ళంతా కూడా విదేశాలకు వెళ్ళిపోతారు. ఉప్పు చేపల వ్యాపారం విదేశాలకు వెళ్ళి ఉప్పు చేపల వ్యాపారం చేస్తారు, ఆ టైపులో అనమాట. అంటే మనము అది విడ్డూరంగా వినడానికి విడ్డూరంగా ఉంది కానీ ఉప్పుల చేప వ్యాపారం ఏంటంటే ఫారిన్ వెళ్ళని అమెరికాకి ఇక్కడి నుంచి వీసాలు తీసుకొని పెట్టుబడులు పెట్టి అక్కడ పంది మాంసం అమ్ముకుంటారు, అక్కడ కటింగులు చేసి
ఓన్లీ అక్కడ పచ్చళ్ళ వ్యాపారం చేసేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు అక్కడ.
ఉన్నారు. అలాగే ఉప్పు చేపల వ్యాపారం కలిసి వస్తుంది, జమ్స్ అండ్ కాస్మెటిక్స్ బిజినెస్లు బాగా పనికొస్తాయి. అండ్ ఇప్పుడు ట్రెండ్ మారింది మనకంట. ఎలా అంటే ఇప్పుడు ఇదివరకు ఈ బిజినెస్ షాపులు ఎంతసేపు ఈ ధోరణిలో ఉండేవారు. ఇప్పుడు అమెరికాలో ఎంత ఉంటుంది తెలుసా, ఒక ఎకరం పొలం ఒక వెయ్యి రూపాయలు పదివేల రూపాయలకి వచ్చేస్తుంది. ఒక వెయ్యి ఎకరాలు కొనేస్తారు. మనమేమనుకుంటాం, నేను వెయ్యి ఎకరాలు కొనేసాడంటే అయ్యి బాబోయ్ ఏంటి ఎంత కొనేసాడు ఏంటి అని అనుకుంటాం. అమెరికాలో ల్యాండ్ చాలా ఫ్రీ అనమాట, అంటే చాలా తక్కువ రేటుకి వస్తుంది. సో ఇది పెట్టేసేసి దొంగ ఆశ్రమాలు దొంగపేటాలు పెట్టేయడానికి జనాలు మారిపోయారు.
సుమారు మీరు అన్నట్లుగా ఈ మాసం దొంగపీఠాలు దొంగ ఆశ్రమాలు వీళ్ళకి ఎలా ఉంటుంది ప్రాఫిటబుల్ బిజినెస్ అది?
పెచ్చ ప్రాఫిట్ వాళ్ళకి నిత్య కళ్యాణం పచ్చ తోరణం వీళ్ళకి. వీళ్ళని చూసి ఇంకా కొంతమంది ఇప్పుడు జనవరి నెలలో వృశ్చిక రాశి వాళ్ళు దొంగపేటాలు పెడతారు, దొంగాశ్రమాలు పెడతారు. కాబట్టి ఈ బిజినెస్ అంటే ఇంకా ఎవర్ గ్రీన్ బిజినెస్ వీళ్ళకి. కాబట్టి ఏ విధంగా కూడా వృశ్చిక రాశి వాళ్ళు బాధపడాల్సిన పని లేదు. ఒక కష్టజీవి పాపం మధ్యతరగతి మనిషి, ఒక రైతు, వీళ్ళే దెబ్బతింటారు. పాపం రైతు పంచమంలో ఉన్నాడు రాహు. వ్యవసాయం పంట రావట్లేదు, పంట వస్తేనేమో కమిషన్ ఏజెంట్స్ కొట్టుకుపోతున్నారు, ఏం చేయాలో తెలియదు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవాడు రియల్ ఎస్టేట్ రంగం బిజినెస్ చేయొచ్చు కదా. ఏమండి మనం ఈ యూట్యూబ్ బిజినెస్ పెట్టుకుంటానండి, లేకపోతే ఇదిగో ఇంటర్వ్యూలు ఇప్పించండి మాకు, లేకపోతే మా పిల్లలకి ఇప్పించండి, ఈ ఇలాగనమాట రకరకాలు ఏదో ఇందులో ఏదో కోట్లు వచ్చేస్తున్నాడు. ఇది రాహు యొక్క మాయ. యూట్యూబ్లో అనగానే మీరు అంతా కోట్లు
ఏదో ఫేమ్ ఎక్స్పెక్ట్ చేస్తారు వాళ్ళు, ఏదో అయిపోదాం అని చెప్పి.
అయిపోద్ది అనుకుంటారు,
ఓవర్ నైట్లో ఏది అవ్వదు.
కోట్లు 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 వచ్చేస్తున్నాయి అని అనుకుంటారు. ఆ విధంగా ఏం ఉండదు, అంత రంగుల ప్రపంచం. మా గురువు గారు గరికపాటి వీళ్ళంతా, చాగంటి గారు వీళ్ళంతా నలభై సంవత్సరాలు కష్టపడితే ప్రముఖ అని వేసుకునేవారు కాదు.
ఇప్పుడు అందరూ బ్రహ్మశ్రీలే కదా.
అందరూ బ్రహ్మశ్రీలు ప్రముఖులు ఒక రోజు రెండు రోజుల్లోనే పాపం వాళ్ళు ఎప్పుడు ఇప్పుడు కూడా వేసుకోరు వాళ్ళు. అలాగా ఈ యొక్క నెలలో ఈ యొక్క రాహు ప్రభావం వలన వీళ్ళందరూ కూడా కంపల్సరీ వృశ్చిక రాశి వాళ్ళు బ్రహ్మశ్రీలు. తర్వాత మంచి గుళ్ళు కడుతున్నారు. This the best business. ఇప్పుడు దొంగ పీఠాలు దొంగ ఆశ్రమాలు కాకుండా దేవాలయం ఇంతవరకు భయపడేవారు, మొత్తము గుళ్ళు కడుతున్నారు. తర్వాత ఇక్కడ వాళ్ళకి బియ్యం డబ్బాలు ఉండవు, అక్కడ నేతి డబ్బాలు ఉండవు, అన్ని ఎత్తుకెళ్ళిపోవడమే. మనం మా దేవస్థానాలనే మేము చూసాంగా, మా గురువుగారుల దేవస్థానంలో చీరలే ఎత్తుకుపోతారు. అది ఆఫ్టర్ ఆల్ ఒక చీర, కానీ ఇది ఎంత ఎంత నేమున్న గుడి, అది ఎంత దారుణంగా చెడ్డ పేరు వచ్చింది అట్లా అనమాట. సో చక్కగా ఈ వృశ్చిక రాశి వారంతా పిల్ల పాపలతో హ్యాపీగా ఉంటారు.
సో చాలా శుభాలు జరిగిపోయాయి, అంతా గుడ్డుగా, అంతా కొద్దిగా మానసిక ఒత్తిడి మినహాయిస్తే ఎక్కువ శుభాలే జరిగాయి.
వరుస పెట్టి
సరే, మరి ఇంకా శుభ ఫలితాలు పొందడానికి పరిహారాలు ఏదైనా చెప్పండి గురుగారు.
పరిహారాలు వచ్చేసరికి వీళ్ళకి రాహు శని బాగాలేదు. ఈ రాహు జపం చేసుకోకపోతే చెడ్డవాళ్ళతో ఆల్రెడీ మాట్లాడుతున్నాడు. వృశ్చిక రాశి వాళ్ళకి చెడ్డవాళ్ళు ఎంటర్ అయిపోయారు. కేతువుగాడు కేతువుగాడు ఒక సినిమాలో అంటాడు, నీకు ఒక కేతువుగాడు పరిచయం అవుతాడని అలీని. ఆ విధంగా ఒక కేతు ఎంటర్ అయిపోయాడు. వీళ్ళు ఆల్రెడీ వృశ్చిక రాశి వాళ్ళు లవర్స్తో కేతుగాళ్ళతో మాట్లాడుకుంటా ఉన్నారు. ఇంచుమించు ఒక ఫైవ్ పర్సెంట్ మందిని వదిలేసాయి. వాళ్ళ వల్ల దెబ్బతింటారు వీళ్ళ ఫ్యూచర్లో. ఇప్పుడు ఏం తెలియట్లేదు, ఒక ఇరవై రోజులే అయింది వాళ్ళకి పరిచయం అయ్యి. కాబట్టి ఇలాంటివన్నీ అడ్డుకట్టేసేసి మళ్ళీ వీళ్ళు రొటీన్గా రియలిస్టిక్గా రావాలి అని అనుకుంటే వీళ్ళకి ఏంటంటే రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి, రాహుకి కిలంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం దానం చేసుకోవాలి ఎనిమిది గంటలకి. తర్వాత రాహు పూజలు చేసుకోవాలి. రాహుకి గోమేదకం ఉంగరాన్ని ఈ యొక్క మధ్య వేలికి, శని యొక్క వేలికి మనం చక్కగా వేసుకోవచ్చు. అలాగే చక్కగా ఈ యొక్క రాహు జగద్గురువు కాబట్టి గురుచరిత్ర పారాయణ కానీ దేవి భాగవతాన్ని కానీ వీళ్ళు చదువుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది నాయన.
చాలా బాగా వివరించారు గురుగారు. కేవలం వృశ్చిక రాశి వారే కాకుండా అన్ని రాశుల వాళ్ళు బాగుండాలని కోరుకుందాం. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.